People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు నోటిఫికేషన్ విడుదల. వక్ఫ్ బిల్లులపై విమర్శల వెల్లువ. కేంద్రం సవరణలను వ్యతిరేకించిన విపక్ష పార్టీలు, మార్పులు సహించబోమన్న ముస్లిం పర్సనల్ లా బోర్డు. వరుసగా ఇరవై ఒక్కేండ్ల పాటు ఫార్చ్యూన్ గ్లోబల్ ఐదు వందల జాబితాలో రిలయన్స్కు చోటు. షేక్ హసీనాను గద్దె దింపిన విద్యార్థి నాయకుడు. ఆరోగ్య, జీవిత బీమాపై జీఎస్టీ తగ్గించండి. పార్లమెంట్ ఆవరణలో విపక్ష సభ్యుల ఆందోళన. రాష్ట్ర వ్యాప్త ప్రచార ఉద్యమం ఆగస్టు ఆరు నుండి పదిహేను వరకు. విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నెల పదమూడవ తేదీ వరకు నామినేషన్లను స్వీకరించనున్నారు. పద్నాలుగవ తేదీ నుంచి పదహారవ తేదీ వరకు నామినేషన్ల ఉపసంహరణకు గడువునిస్తారు. ఈ నెల ముప్పైవ తేదీన స్థానిక సంస్థల ఎన్నిక నిర్వహించనున్నారు. సెప్టెంబర్ మూడున ఓట్ల లెక్కింపు జరగనుంది. విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా ఉన్న కృష్ణవంశీపై వైసీపీ అనర్హత వేటు వేయడంతో అక్కడ ఉప ఎన్నిక అనివార్యమైంది. వంశీకృష్ణ అనర్హత నేపథ్యంలో మాజీ మంత్రి బొత్స సత్యనారాయణను వైసీపీ తరపున ఎమ్మెల్సీ అభ్యర్థిగా వైఎస్ జగన్ ఖరారు చేశారు. ఇక కూటమి నుంచి ఎమ్మెల్సీ టికెట్ కోసం ఐదుగురు ఆశావహులు ప్రయత్నిస్తున్నారు. కానీ అభ్యర్థి ఎంపికపై చంద్రబాబే తుది నిర్ణయం తీసుకోనున్నారు. ఉమ్మడి విశాఖపట్నం జిల్లా పరిధిలో ఈ ఉప ఎన్నిక జరుగుతుంది. అంటే విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లాల పరిధిలోని మున్సిపల్ కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, జిల్లా పరిషత్తులు, మండల పరిషత్ సభ్యులు ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. అంటే ఉమ్మడి విశాఖ పరిధిలో మొత్తం ఎనిమిది వందల నలభై ఒక్క ఓటర్లు ఉన్నారు. వైసీపీకి బలం ఆరు వందల పదిహేను ఉంటే టీడీపీ, జనసేన, బీజేపీకి కలిపి రెండు వందల పదిహేను ఓట్లు ఉన్నాయి. మరో పదకొండు స్థానాలు ఖాళీగా ఉన్నాయి.
వక్ఫ్ బోర్డులకు అపరిమితమైన అధికారాలకు చెక్ పెట్టే దిశగా కేంద్రం కీలక బిల్లును తీసుకురాబోతుంది. ఇందులో భాగంగా వక్ఫ్ చట్టం పంతొమ్మిది వందల తొంభై ఐదును సవరించేందుకు మోదీ సర్కార్ రంగం సిద్ధం చేసింది. వక్ఫ్ చట్టం పంతొమ్మిది వందల తొంభై ఐదు సవరణ బిల్లును రూపొందించింది. ప్రస్తుత పార్లమెంటు బడ్జెట్ సమావేశాల్లోనే బిల్లును ప్రవేశపెట్టి ఆమోదింపజేయాలని మోదీ సర్కార్ నిర్ణయానికి వచ్చింది. అయితే ఈ బిల్లు పార్లమెంటులో రాజకీయ సునామీ సృష్టించే అవకాశం కనిపిస్తోంది. బిల్లును పార్లమెంటులో ప్రవేశపెడితే తాము వ్యతిరేకిస్తామని సమాజ్వాదీ పార్టీ సోమవారం ప్రకటించింది. శివసేన కూడా బిల్లుపై మండిపడింది. బీజేపీ విభజన రాజకీయాలకు పాల్పడుతున్నదని సిపిఎం ఆరోపించింది. ఏకపక్షంగా నిర్ణయం తీసుకోకూడదని జేఎంఎం అభిప్రాయపడింది. మరోవైపు వక్ఫ్ బోర్డుల చట్టబద్ధమైన హోదా, అధికారాల్లో జోక్యం చేసుకుంటే సహించబోమని All India Muslim Personal Law Board ప్రకటించింది. కార్పొరేట్ దిగ్గజం ముఖేష్ అంబానీ సారథ్యంలోని రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ అరుదైన ఘనత సాధించింది. వరుసగా ఇరవై ఒక్క ఏండ్ల పాటు ఫార్చ్యూన్ గ్లోబల్ ఐదు వందల జాబితాలో చోటు దక్కించుకున్న తొలి భారత కంపెనీగా ఆర్ఐఎల్ నిలిచింది. రెండు వేల ఇరవై ఒకటిలో నూట యాభై ఐదవ స్థానం నుంచి గత మూడేండ్లలో అప్రతిహతంగా ఎదిగిన రిలయన్స్ ఇండస్ట్రీస్ ఏకంగా అరవై తొమ్మిది స్థానాలకు ఎగబాకి ఎనభై ఆరవ స్థానంలో నిలిచింది. గత ఇరవై ఒకేండ్లుగా స్థిరంగా ఈ జాబితాలో ఇతర ఏ భారత కంపెనీ నిలకడగా చోటు దక్కించుకోలేదు. అంబానీ కుమారుడు అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల లావిష్ వెడ్డింగ్ అనంతరం కంపెనీ ఈ ఫీట్ను నమోదు చేయడం గమనార్హం. ఇక ఫార్చ్యూన్ గ్లోబల్ ఐదు వందల జాబితాలో తొమ్మిది భారత కంపెనీలు చోటు దక్కించుకోగా వాటిలో ఐదు ప్రభుత్వ రంగ సంస్థలే కావడం విశేషం. రెండు వేల ఇరవై నాలుగు జాబితాలో ఎల్ఐసి పన్నెండు స్థానాలను మెరుగుపరుచుకొని తొంభై ఐదవ స్థానంలో నిలిచింది. ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ ఐఓసి ఇరవై రెండు స్థానాలను కోల్పోయి నూట పదహారవ ర్యాంకుకు పడిపోయింది. మరోవైపు అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంక్ ఎస్బీఐ ఏకంగా నూట డెబ్బై ఆరు రిపీట్ మరోవైపు అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంక్ ఎస్బీఐ ఏకంగా నూట డెబ్బై ఎనిమిదవ స్థానానికి ఎగబాకింది. ఇంకా ఈ జాబితాలో B P C L, O N G C, Rajesh exports, H D F C bank చోటు దక్కించుకున్నాయి. ఈ జాబితాలో స్టేట్ గ్రిడ్, వాల్మార్ట్, అమెజాన్లు టాప్ త్రీలో నిలిచాయి. టాప్ వంద జాబితాలో Meta Platforms, Apple, Toyota Motors, Alphabet, Samsung వంటి ప్రముఖ కంపెనీలు ఉన్నాయి. బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా ప్రభుత్వాన్ని కూల్చింది ఓ విద్యార్థి నాయకుడు. రాజీనామా చేసి ఆమె దేశం విడిచేలా చేసింది విద్యార్థి నాయకుడే. అతని పేరు నహీద్ ఇస్లాం. ముప్పై శాతం రిజర్వేషన్ చట్టానికి వ్యతిరేకంగా నహీద్ ఇస్లాం తీవ్ర పోరాటం చేశాడు. బంగ్లాదేశ్ను కుదిపేసిన ఆ ఉద్యమం నడిపింది నహీద్ ఇస్లామే. ఆ స్టూడెంట్ నేత రిజర్వేషన్ విధానంలో సంస్కరణలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఆ డిమాండ్ చివరకు నహీనా ప్రభుత్వాన్ని కూల్చివేసింది. నహీద్ ఇస్లాం ప్రస్తుతం ఢాకా యూనివర్సిటీలో సోషియాలజీ చదువుతున్నాడు. మానవ హక్కుల కార్యకర్తగా కూడా అతనికి మంచి గుర్తింపు ఉంది. విద్యార్థి ఉద్యమ సంఘానికి జాతీయ కోఆర్డినేటర్గా ఉన్నాడు. ఫ్రీడమ్ ఫైటర్ కుటుంబ సభ్యులకు ప్రభుత్వ ఉద్యోగాల్లో ముప్పై శాతం రిజర్వేషన్ కల్పించాలని సుప్రీం తీర్పును ఇవ్వడంతో నహీద్ ఇస్లాం ఉద్యమం చేపట్టాడు. ఆ కోటా వివక్షపూరితమైనదన్నాడు. ప్రభుత్వ ఉద్యోగాలను పొందేందుకు రాజకీయంగా ఆ విధానం అమలు చేస్తున్నట్లు ఆరోపించాడు. షేక్ హసీనాకు చెందిన అవామీ లీగ్ పార్టీకి వ్యతిరేకంగా నహీద్ ప్రచారం చేశాడు. విద్యార్థి నాయకులను ఉగ్రవాదులుగా పోల్చడంతో నహీద్ ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేశాడు. షాబాగ్లో నిరసనకారుల్ని ఉద్దేశిస్తూ విద్యార్థులు కట్టెలు పట్టుకున్నారని, ఒకవేళ కర్రలు పనిచేయకుంటే ఆయుధాలు పట్టుకుంటారని హెచ్చరించాడు. ఐడియల్ యూత్ మూవ్మెంట్ ఆంధ్రప్రదేశ్ యువత మరియు పౌరులలో భారత రాజ్యాంగ విలువలను ప్రోత్సహించడానికి రాష్ట్ర వ్యాప్త ప్రచారాన్ని ప్రారంభిస్తోంది. ఈ సందర్భంగా స్థానిక విజయవాడ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర అధ్యక్షుడు కరీముల్లా ఖాన్ మాట్లాడుతూ, ఐవైఎం రాష్ట్ర వ్యాప్తంగా స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని రాజ్యాంగం ప్రవేశిక ప్రారంభపు పదాలను ఉద్యమ శీర్షికగా తీసుకొని పది రోజుల ప్రచారానికి తమ సంస్థ నాంది పలికిందని తెలిపారు. భారతదేశ పౌరుల మధ్య సోదరభావం, నిజాయితీని పెంపొందించడం, యువతరంలో నైతిక విలువలను తీర్చిదిద్దడం, దేశ ప్రగతికి సహకరించేలా యువతను ప్రోత్సహించడం ఈ ఉద్యమం లక్ష్యమని వివరించారు. ఆయన ఇంకా మాట్లాడుతూ, ఉద్యమం సందర్భంగా థీమ్పై రీల్స్ పోటీ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నామని, మొదటి పది విజేతలకు ఐదు వేల రూపాయల నగదు బహుమతి ప్రకటిస్తామన్నారు. ఎంపిక చేసిన ప్రాంతాల్లో యువ సమావేశాలు నిర్వహిస్తామన్నారు. ఆగస్టు పదిహేనున సంస్థ ఆధ్వర్యంలో అన్ని ప్రధాన నగరాల్లో సామాజిక సేవలు జెండా ఆవిష్కరణ జరుగుతుందని వెల్లడించారు. స్వాతంత్ర సమరయోధుల చిత్రపటాల ప్రదర్శనలు, సమభావజాలం కల యువజన సంస్థలతో పరస్పర చర్చలు నిర్వహిస్తామన్నారు. కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు హకీం, ఇతర కార్యదర్శులు ఇస్మాయిల్, హబీబ్, ఇమ్రాన్, స్థానిక సభ్యులు అల్తాఫ్, మహబూబ్ పాషా తదితరులు పాల్గొన్నారు. ఆరోగ్య, జీవిత బీమా పాలసీలపై ఉన్న పద్దెనిమిది శాతం జీఎస్టీని తగ్గించాలని విపక్ష ఇండియా కూటమిల పార్టీల సభ్యులు డిమాండ్ చేశారు. ఈ మేరకు మంగళవారం పార్లమెంటు సమావేశాలు ప్రారంభానికి ముందు నిరసన తెలిపారు. పార్లమెంటు భవనం మకర ద్వారం ముందు ప్లకార్డులను ప్రదర్శించారు. ఆరోగ్య, జీవిత బీమా పాలసీలపై ఉన్న పద్దెనిమిది శాతం జీఎస్టీని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. కాగా టీఎంసీ నేత డెరిక్ ఓబ్రయిన్ సోమవారం ఈ అంశాన్ని పార్లమెంటులో లేవనెత్తిన విషయం తెలిసిందే. అధిక పన్ను ప్రజలకు భారంగా మారుతున్నట్లు తెలిపారు. రాజ్యసభలో జీరో అవర్లో ఆయన మాట్లాడారు. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ కూడా ఇదే రకమైన డిమాండ్ చేసినట్లు ఆయన ఆర్థిక మంత్రికి రాసిన లేఖలో పేర్కొన్నారు. ఇండియాలో ఇన్సూరెన్స్ కేవలం నాలుగు శాతం మాత్రమే ఉన్నదని, ప్రపంచవ్యాప్తంగా అది ఏడు శాతంగా ఉందని, బీమా రంగంలో అసమానతలు ఉన్నాయని, డెబ్బై ఐదు శాతం జీవిత బీమా పాలసీలు ఉన్నాయని, మరో ఇరవై ఐదు శాతం వైద్య బీమాలు ఉన్నట్లు ఓబ్రయిన్ తెలిపారు. హెల్త్ ఇన్సూరెన్స్లపై జీఎస్టీని తగ్గించాలని కోరుతూ పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ కూడా కేంద్ర ఆర్థిక మంత్రికి లేఖ రాసినట్లు ఆయన చెప్పారు. ప్రతిపక్ష ఎంపీలు కూడా ఈ డిమాండ్ చేసినట్లు గుర్తు చేశారు. ప్రభుత్వం తమను పట్టించుకోవడం లేదని, ఆర్థిక మంత్రి కనీసం రోడ్డు రవాణా శాఖ మంత్రి గడ్కరీ వ్యాఖ్యలైనా ఆలకించాలని టీఎంసీ ఎంపీ తెలిపారు. జీఎస్టీ మండలి మాత్రమే దీనిపై నిర్ణయం తీసుకుంటుందని ప్రభుత్వం చెప్పిన విషయాన్ని ఎంపీ ఓబ్రయిన్ తిరస్కరించారు. ఆ వాదనలో వాస్తవం లేదన్నారు. మండలిలో ఎన్డీఏకు మెజారిటీ ఉన్నదని, కావాలంటే దీన్ని మార్చవచ్చు అని తెలిపారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.